హాయ్, నమస్కారం. వైష్ణవి మ్యారేజ్ బ్యూరోకి స్వాగతం. ముందుగా మా ఛానల్కి మొదటిసారి వస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు దీపిక. వయసు ఇరవై ఒకటి సంవత్సరాలు. పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. మరియు వీరి ఆస్తి చూసినట్లయితే ఎనభై ఐదు లక్షలు ఉన్నది. ఒకటే కూతురు. పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఆస్తితో పాటు వాళ్ళకు సొంతంగా రైస్ మిల్ కూడా ఉంది. వాటిని కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అల్లుడే కొడుకుగా భావిస్తా అని చెప్పడం జరిగింది. కావున ఖచ్చితంగా కావాల్సిన వాళ్ళు మాకు కాంటాక్ట్ అవ్వాలని చెప్తున్నాము. మరియు మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. దీనితో పాటు మన దగ్గర ఫస్ట్ పెళ్లి, రెండవ పెళ్లి మరియు లివింగ్ రిలేషన్ మొదలగు అన్ని సౌకర్యాలు కలవు. మరియు మాకు కాంటాక్ట్ అయ్యే విధానం గురించి తెలుసుకున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కు వంద రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ మాకు వాట్సాప్కు పంపించండి. మేము మీకు కాంటాక్ట్ అవుతాము. ఖచ్చితంగా కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఆ వంద రూపాయలు అనేది సెక్యూరిటీ ఫీజు. చాలామంది టైం పాస్ కాల్ చేసి మా టైం వృధా చేయడం చాలా వరకు టైం వేస్ట్ చేస్తున్నారు. కావున మేము ఈ విధానాన్ని పెట్టడం జరిగింది. మా ఛానల్ హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ మరియు గ్యారంటీ. ఖచ్చితంగా కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కు కాంటాక్ట్ అయ్యి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోగలరు. ధన్యవాదాలు.